హలో నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా చూద్దాం రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి పీలేరు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వైసీపీ సీనియర్ నాయకులు స్టాంపులు మస్తాన్ క్రీడల్లో ప్రతిభ చూపి డ్రైవర్ మందపల్లి శ్రీనివాసరావు ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి రజకపేటలో కులహాలంగా వినాయక విగ్రహ నిమజ్జనం వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతుల పంటను పరిశీలించిన అధికారులు మిడుతూరు గ్రామ సమీపంలో ఇసుక అక్రమ రవాణా రెండు ట్రాక్టర్లు సీజ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాల్లో నిలిచిపోయిన సేవలు చరిత్ర సృష్టించిన రోనాల్డో వంద కోట్లకు చేరిన ఫాలోవర్ల సంఖ్య రైతు సమస్యలపై దీక్ష చేయాలని బీజేపీ నిర్ణయం బీఆర్ఎస్ బలం కార్యకర్తలేనని మరోసారి రుజువైంది కేటీఆర్ త్రీ టూ మూవీ టికెట్ ఆఫర్ ఒకటి కొంటే మరొకటి ఉచితం రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి నలభై ఎనిమిదవ జన్మదినం పీలేరు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి జన్మదినం సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అన్నదాన కార్యక్రమం రక్తదాన శిబిరం మొక్కలు నాటే కార్యక్రమాలు నిర్వహించారు ఇరువురికి పుట్టినరోజు శుభాకాంక్షలను వైసీపీ సీనియర్ నాయకులు స్టాంపులు మస్తాన్ తెలిపారు రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు అలాగే విజయవాడ వరద బాధితులు త్వరగా కోలుకోని మనోధైర్యాన్ని కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని స్టాంబులు మస్తాన్ శ్రావ్యను తెలియజేశారు రేపు రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి గారి నలభై ఏడవ జన్మదినం సందర్భముగా శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన జన్మదిన సందర్భముగా పిఎల్ఆర్ కాంప్లెక్స్లో కేక్ కట్టి కార్యక్రమము మరియు అన్నదాన కార్యక్రమము మా రక్తదాన శిబిరము మరియు మొక్కలు నాటే కార్యక్రమము చే చేపడతాము అదేవిధంగా మొన్నటి దినం విజయవాడలో జరిగిన వరద బాధితులను దేవుడు మనోధైర్యాన్ని కల్పించి వారికి మనోధైర్యాన్ని కల్పిస్తూ దేవుడు అన్ని విధాల ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా కాకినాడ జగన్నాథపురం కి చెందిన మందపల్లి సత్యం మొదటి నాగరత్న శ్రీనివాసరావు అథెంటిక్స్ పవర్ లిఫ్టర్ గా జిల్లా రాష్ట్ర జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పథకాలు సాధించి క్రీడలలో ప్రతిభ చూపిస్తున్నాడు శ్రీనివాసరావు ఐదు వందల పదిహేను కేజీల విభాగంలో మొదటి స్థానంలో నిలిచారు మొత్తం ఇప్పటి వరకు డెబ్బై రెండు పథకాలు సాధించానని అందులో యాభై బంగారు పదిహేను వెండి ఏడు కాంస్య పథకాలు ఉన్నాయని తెలిపారు కుటుంబాన్ని పోషించుకుంటూ రెండు వేల సంవత్సరంలో ఏపీఎస్ పార్టీకి డ్రైవర్ గా ఉద్యోగంలో చేరి తనకంటూ గుర్తింపు రావాలని క్రీడల వైపు దృష్టి మళ్ళిందని పేర్కొన్నారు ఈ నెల ఇరవైవవ తేదీ సింగపూర్ మలేషియాలో జరుగు క్రీడలకు హాజరవుతున్నానని ఖచ్చితంగా బంగారు పతకాన్ని గెలుచుకుంటానని ఆశాభావం వ్యక్తం చేశారు ఆర్థికంగా ఏపీఎస్ ఆర్టీసీ యాజమాన్యం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నన్ను గుర్తించి ప్రోత్సహించాలని విజ్ఞప్తి చేశారు మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారం అండి నాకు జేబిఎంలు నా పేరు మందవీల్ శ్రీనివాసరావు కేపిఎస్ ఆర్టిస్టువర్గా పనిచేస్తున్నాను నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇది స్టార్ట్ చేసి ఇరవై సంవత్సరాలు చేసి ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్ నేను ఉద్యోగం వచ్చి ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా నాకు చేస్తుండగానే ఒకటి మంచి పేరు తేవాలి రాష్ట్రానికి పేరు తేవాలి మన దేశానికి పేరు తీసుకురావాలి ఒకటి ఇండియా పేరు తీసుకురావాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాను సార్ నేను ఇప్పటివరకు నేను సాధించింది డెబ్బై రెండు మెడల్స్ వరకు సాధించేది సార్ నాకైతే ప్రోత్సాహం ఏమీ లేదు ప్రభుత్వం ప్రోత్సహిస్తే ఇంకా మరిన్ని విజయాలు తీసుకొస్తాను మా డిపార్ట్మెంట్ ప్రోత్సహిస్తే ఇంకా మరిన్ని విజయాలు తీసుకొస్తానండి కటుత పట్టుదల ఉండాలి సార్ ఎవరికైనా సరే పట్టుదల కఠోర దీక్ష ఉంటే ఏదైనా సాధించవచ్చు అండి అలాగే నేను అన్నీ సాధించుకొస్తాను సార్ నేను ఇంకా ఇంకా సాధిస్తాను సార్ ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డిస్ట్రిక్ట్ ఫస్ట్ ప్లేస్ కొట్టాను సార్ సాధించాను దాని తర్వాత రాష్ట్ర స్టేట్ మీట్లో ఫస్ట్ ప్లేస్ సెవెండ్ టైమ్ తర్వాత నేషనల్ ఇంటర్నేషనల్ ఇన్నిట్లో కూడా నేను మంచి మంచి స్థానం సంపాదించాను సార్ నేను నన్ను ఇంకా ప్రోత్సహిస్తే నేను మరిన్ని విజయాలు ఇంకా సాధించాను ఇప్పటివరకు నేను డెబ్బై రెండు మెదలు సాధించానండి ఎవరు కూడా నన్ను ప్రోత్సహించలేదు ఇప్పుడు ప్రభుత్వాన్ని గుర్తించి మన చీఫ్ మినిస్టర్ గారు కూడా నన్ను గుర్తించి నన్ను ప్రోత్సహిస్తే నేను మంచి పేరు తీసుకొస్తాను మన ఇండియా పేరు తీసుకొస్తానండి మన దేశానికి మా ఆర్టిస్ట్ డిపార్ట్మెంట్ కూడా నేను మంచి పేరు తీసుకొస్తాను సార్ నేను సంపాదించ సంపాదించాను నేను ఇప్పటివరకు కూడా ఇది చూడండి ఫస్ట్ ప్లేస్లో అయితే ఒక యాభై మెడల్ సాధించాను సార్ నేను సెకండ్ ప్లేస్లో ఒక పదిహేను మెడల్ సాధించి పదిహేను మెడల్ పదిహేను మెడల్ వరకు సాధించాను సార్ సెకండ్ థర్డ్ ప్లేస్లో అయితే పది మెడల్ వరకు పదిహేడు పది మెడల్ వరకు సాధించాను సార్ నేను డెబ్బై ఇరవై మెడల్స్ సాధించాను సార్ నేను ఇందులో యాభై గోల్డ్ మెడల్ సాధించాను సార్ బంగారు పథకాలు బాడీ బిల్డింగ్ అయితేనే పవర్ బిఫ్టింగ్ అయితేనే ఎథలెటిక్స్ అయితేనే తర్వాత ఏమో సెవెన్ మెడల్స్ కూడా సాధించాను సార్ అది ఒక పదిహేను వరకు సాధించాను సార్ థర్డ్ ప్లేస్లో కాల్సిన గొప్ప అవి కూడా నేను పది పదిహేను వరకు అవి కూడా సంప్రదించాను సార్ నేను ఇవి కూడా ఇవి చూడాలి డెబ్బై రెండు మెడల్స్ సాధించాను సార్ దాన్ని గుర్తించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వేర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇప్పటికే నన్ను గుర్తించి ప్రోత్సహిస్తే రాబోయే రాష్ట్రానికి మన దేశానికి మన రోడల్ ఇండియాకి కూడా నేను మంచి పేరు తీసుకొస్తానండి తర్వాత మళ్ళీ కామన్వెల్త్ కాంపిటీషన్ కూడా నన్ను సెలెక్ట్ చేశారండి దాంట్లో కూడా నేను మంచి పేరు మంచి స్థానం తీసుకొస్తాను సార్ నేను మంచి గోల్డ్ మెడల్ తీసుకొస్తాను ఇండియాకి మంచి పేరు తీసుకొస్తాను సార్ నేను ముఖ్యమంత్రి వర్యులు నన్ను ఆర్థికంగా ప్రోత్సహించి నన్ను ప్రోత్సహిస్తే చేస్తే ఇంకా నేను మరిన్ని విజయాలు తీసుకొస్తానని చెప్పేసి మీకు అందరికీ నమ్మిస్తున్నాను సార్ నేను ఖచ్చితంగా మెడల్ తీసుకొస్తాను సార్ నేను తోట్లవల్లూరు గ్రామంలోని రజకపేటలోని వినాయక విగ్రహ నిమజ్జనం కోలాహలంగా సాగింది డప్పులతో డీజేలతో మహిళలు పిల్లలు కోలాటం ఆడుతూ వినాయక విగ్రహం ను చేశారు ఈ కార్యక్రమంలో రజకపేటలోని గ్రామ ప్రజలు పిల్లలు మహిళలు పాల్గొన్నారు మునిపల్లి మండలంలోని ఖమ్మంపల్లి గ్రామంలోని అధిక వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతు పంటలను రంగారెడ్డి జిల్లా వ్యవసాయ అధికారి శివప్రసాద్ పరిశీలించారు అనంతరం రైతులకు పలు సలహాలు సూచనలు చేశారు అదే విధంగా మునిపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ప్రస్తుతం ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించిన రేషన్ కార్డు లేని రైతులకు కుటుంబ సభ్యుల నిర్ధారణ ప్రక్రియను సంబంధించి దరఖాస్తులను స్వీకరించారు ఈ కార్యక్రమంలో సహాయ వ్యవసాయ సంచాలకుల సత్యనారాయణ మునిపల్లి మండల వ్యవసాయ విస్తరణ అధికారులు లావణ్య రైతులు తదితరులు పాల్గొన్నారు కాజుపేట మండలంలోని మిడుతూరు గ్రామ సమీపంలో అక్రమంగా ఇసుకను రవాణా చేస్తుండగా రెండు ట్రాక్టర్లను సీజ్ చేసినట్లు కాజుపేట సిఐఆర్ మోహన్ తెలిపారు ట్రాక్టర్ల యజమానులను విచారించగా తగిన ఆధార్ లేకపోవడంతో వారి మీద కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు అక్రమంగా ఇసుకను రవాణా చేస్తే ఎంతటి వారైనా సరే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కాజుపేట సిఐ హెచ్చరించారు బులెటిన్ లో షార్ట్ బ్రేక్ నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వైర్ఆర్స్ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దారి ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ ఇంకా ఇరవై లిమిటెడ్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు తూర్పు పడమర ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవ కేంద్రంలో మూడు రోజులుగా పౌర సేవలు నిలిచిపోయాయి ఫోటోలు పనిచేయకపోవడంతో ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి ప్రధాన సర్వర్ తో టెక్నికల్ సమస్య తలెత్తడంతో సేవలు నిలిచిపోయాయని మరో రెండు రోజుల్లో పునరుద్ధరించే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు పోర్చుగీస్ ఫుట్బాల్ సంచలనం క్రిస్టియానో నోరాల్ సోషల్ మీడియాలో చరిత్ర సృష్టించారు అన్ని ప్లాట్ఫామ్ లో కలిపి వంద కోట్ల మంది ఫాలోవర్లను సొంతం చేసుకున్నారు ఇది చాలా ఎక్కువ మీ ప్రేమకు నిదర్శనం నా కుటుంబం మీకోసం ఆడారు ఇప్పుడు నాతో వన్ బిలియన్ మంది ఉన్నారు ఏ పరిస్థితుల్లోనైనా మీరు నాతోనే ఉన్నారు అందుకు ఎప్పటికీ కృతజ్ఞుడై ఉంటాను మనమంతా కలిసి చరిత్ర సృష్టిద్దాం అని ట్వీట్ చేశారు రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే డిమాండ్తో బీజేపీ దీక్ష చేపట్టనుంది ఈ నెల ఇరవైనా లేదా నాలుగో వారంలో దీక్షను ప్రారంభించినట్లు బీజేఎల్పి నేత మహేశ్వర్ రెడ్డి తెలిపారు ఈ నెల పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలను కోఆర్డినేట్ చేసే బాధ్యతలను ఎంపీ లక్ష్మణ్ కు ఇవ్వాలని నిర్ణయించామని చెప్పారు బీఆర్ఎస్ నిజమైన బలం కేడాలోనే ఉందని కార్యకర్తలు మరోసారి నిరూపించారని కేటీఆర్ అన్నారు నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం అణచివేత చర్యలకు వ్యతిరేకంగా బీఆర్ఎస్ కార్యకర్తలు ధైర్యంగా నిలబడ్డారు రౌడీ ముఖాలు దాడి చేసిన రాళ్ళు రువ్వ దాడులను పోలీసులు ఆపకపోయినా ధైర్యంగా పోరాడారు వారితో పాటు సోషల్ మీడియాలో అండగా నిలిచిన వారందరికీ వందనాలు అని ట్వీట్ చేశారు సినీ ప్రియురాలకు స్త్రీ టూ చిత్ర బృందం శుభవార్త చెప్పింది ఒక టికెట్ కొంట మరొకటి ఉచితంగా పొందవచ్చని ప్రకటించింది ఆఫర్ పొందేందుకు బుక్ మై షోలో స్త్రీ టూ ప్రోమో కోడ్ ఉపయోగించాలని పేర్కొంది సెప్టెంబర్ పదమూడున మాత్రమే ఆఫర్ వస్తుందని తెలిపింది రాజ్ కుమార్ రావు శ్రద్ధా కపూర్ ప్రధాన పాత్రలో దర్శకుడు అమర్ కౌశిక్ ఈ హారర్ కామెడీ మూవీ తెరకింగ్ ఆగస్టు పదిహేను ఆఫీస్ ముందుకొచ్చిన ఈ చిత్రం ఏడు వందల ఎనభై కోట్లకు పైగా వసూలు చేసింది హెడ్లైన్స్ మరోసారి చూద్దాం రాజంపేట ఎంపీ పివి మిథున్ రెడ్డి పీలేరు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన వైసీపీ సీనియర్ నాయకులు స్టాంపులు వస్తాన్ క్రీడల్లో ప్రతిభ చూపిస్తున్న ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ మందపల్లి శ్రీనివాస్ ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి రజకపేటలో కులహాలంగా వినాయక విగ్రహ నిమజ్జనం వర్షాల వల్ల పంట నష్టపోయిన రైతుల పంటను పరిశీలించిన అధికారులు మిడుతూరు గ్రామ సమీపంలో ఇసుక అక్రమ రవాణా రెండు ట్రాక్టర్లు సీజ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాల్లో నిలిచిపోయిన సేవలు చరిత్ర సృష్టించిన రోనాల్డో వంద కోట్లకు చేరిన ఫాలోవర్ల సంఖ్య రైతు సమస్యలపై దీక్ష చేయాలని బీజేపీ నిర్ణయం టిఆర్ఎస్ బలం కార్యకర్తలేనని మరోసారి రుజువైంది కేటీఆర్ త్రీ టూ మూవీ టికెట్ ఆఫర్ ఒకటి కొంటే మరొకటి ఉచితం ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్